అవిసె గింజల లడ్డూలు చేస్తానా, ఇది ఆరోగ్యానికి మంచిది. రోజు ఒకటి పొద్దున్న తింటే బలం. పావు కిలో అవిసె గింజలు మంచిగా వేయించుకోవాలి. చిన్నగా మంట పెట్టి మంచిగా వేయించుకొని చిటపట అనగానే దించుకొని గిన్నెలో పోసుకోవాలి. పావు కిలో నువ్వులు ఇట్నే వేయించుకొని మంచిగా వేగంగానే ఒక గిన్నెలో పోసుకోవాలి దించుకొని. పావు కిలో పల్లీలు ఇవి కూడా అట్నే వేయించుకొని మంచిగా వేగిన వాళ్ళే దించుకొని ఒక గిన్నెలో పోసుకోవాలి. ఈ మూడు చల్లారిన వాళ్ళే మిక్సీ పట్టుకోవాలి మెత్తగా గిట్లా. ఈ మూడు పొడి చేసినవి ఒక బేషన్లో పోసుకోవాలి. ఇవన్నీ పోసుకున్నాక పావు కిలో బెల్లం వేసుకోవాలి. ఎక్కువ తినేటోళ్ళు ఎక్కువ వేసుకోండి. 2 చెంచాల నెయ్యి వేసుకోవాలి. కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. అన్నీ మంచిగా కలుపుకున్నాక కొంచెం కొంచెం రోట్లో పోసి మంచిగా ముద్ద కచ్చితట్టు దంచుకొని ముద్దలు కట్టుకోవాలి. మేము రోట్లో దంచుకునే వాటిని ముద్దలు అంటాం, మీరేమో లడ్డూలు అంటారు. ఇట్నే చేసుకోండి, ఇవి ఆరోగ్యానికి మంచిది. నా వీడియో నచ్చితే నాకు సపోర్ట్ చేయండి.